సో ఈరోజు మనం Wings India 2026 ఈవెంట్కి అయితే వచ్చేసాం. ఎక్కడ చూసినా మొత్తం డెలిగేట్స్తో ఫుల్ క్రౌడ్ అయితే ఈరోజు కనిపిస్తుంది. ఈరోజు ఫస్ట్ డే. సో యాక్చువల్లీ ఇప్పుడు మనం అయితే మీకు కనిపిస్తుంది కదా, బేసికల్గా మనం పొలిటీషియన్స్ వెళ్ళాలన్నా లేకపోతే సపరేట్గా ఎవరైనా సరే పర్చేస్ చేయాలన్నా దానికి సరిపోయే ఏజెంట్స్ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. చూడడానికి మనం ఆకాశంలో ఎగురుతుంటే చూడాలా అన్న పాయింట్లో చాలామంది ఉంటారు. ఎందుకంటే వింగ్స్, రెక్కలు రావాలి అని మనిషి ఎప్పుడూ కలలు కంటానే ఉంటాడు. దానికి నిదర్శనంగా ప్రతి క్షణం ప్రతి క్షణం అప్డేట్ అవ్వాలి అన్న పిచ్చి కళతో చాలామంది ప్యాషన్తో వస్తారు కదా. ఆ ప్యాషన్ ఈరోజు మన కళ్ళ ముందు ఇలా కంటిన్యూస్గా ఒక్కదానికి ఇంకో దానికి ఎవ్రీ మోడల్ is different అని చెప్పేలాగా ఒకసారి కనిపిస్తుంటే ఇది నిజంగా వా అద్భుతం అనే చెప్పాలి. సో ప్రజెంట్ ఒకసారి మనం కనిపిస్తుంది ఏంటి అంటే చిప్సన్ వాళ్ళది. చిప్సన్ నుంచి మనం చూస్తున్న మోడల్ అయితే ఇప్పుడు ఆల్రెడీ మీరు విజువల్ అంతా చూసేసి ఉంటారు, అందుకే నేను మాట్లాడడానికి ఎంటర్ అయ్యాను అనమాట. ఈ విజువల్ అంతా అయిపోయిన తర్వాత మనం ఒక పర్టికులర్ లిమిటెడ్గా ఫ్లై చేయడానికి సపరేట్, అలాగే మొత్తం ఎక్కువ టీం వెళ్ళడానికి లేకపోతే ఒక పర్టికులర్ టీం ఒక 4 మెంబర్స్తో ఫ్లై చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. నాకైతే మీతో మాట్లాడాలన్నా కూడా ఇక్కడ విజిట్ చేస్తున్న ఈ ప్రెజెన్స్ చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది. నిజంగా మీలో చాలామందికి పైలట్ అవ్వాలి, లేకపోతే నేను ఎయిర్లైన్స్లో ట్రావెల్ చేయాలి, ఇంకా చాలా కలలు ఉంటాయి. మీ కలల్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఒక్కసారి మీరు ఒక చిన్న కోర్స్ తీసుకొని ఒక జాబ్ మీరు చేసి ఈ కళని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో దానికి ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఒకవేళ ఈరోజు మీరు మిస్ అయినా నెక్స్ట్ మీరు పాస్ తీసుకోండి. 4 డేస్ ఈవెంట్ అయితే కంటిన్యూ అవుతుంది. 28, 29, 30, 31, 4 డేస్. ఈ డేస్లో ఏదో ఒకటి మీరు కన్ఫర్మ్ వచ్చి విజిట్ చేశారంటే you will have a good experience.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.